కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకి చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఇలాగను కలిసి దేవుని దైవవాక్యమును ధ్యానం చేయుటకుగాను మహాదేవుడు మనకు చూపిన ఈ మంచి తరుణమునకై మనం ప్రభువుని ఎంతగానో స్తుతించ బద్ధులమునై ఉన్నాము. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమేన్. రండి దేవుని వాక్యంలోనికై లేవియాకాండము 22వ అధ్యాయము ప్రియులారా 21 నుండి 33 వరకున్న వచనములు. నేను మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను, నేను మీకు దేవుడునై యుండునట్లు ఐగుప్తు దేశములో నుండి మిమ్మును రప్పించిన యెహోవానని చెప్పుము. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం చేత మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి, మీ దీవెన ఆశీర్వాదము దయచేయండి. ఈ దినచర్య అంతటిలో తోడై ఉండండి. మీకు ఆయాసకరమైనది, దుఃఖమును కలుగచేయనది ఏది మాయందు వర్ధిల్లకుండునుగాక.
ప్రభువా, మేము మీ నామాన్ని గొప్ప చేయనట్లు కృపను కనికరమును దయచేయమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమెన్. ఆత్మీయులారా, బాగున్నారు కదండి? ఈ వాక్యపు భాగంలో మహాదేవుడు తెలియపరచుచున్న మాట, నేను మీకు దేవుడునై యుండునట్లు ఐగుప్తు దేశములో నుండి మిమ్మును రప్పించిన యెహోవాను నేనే అని చెప్పుము అంటున్నారు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలతో ప్రభు మాట్లాడుతూ అంటున్నారు ఈ మాట. అప్పటికి ఇశ్రాయేలీలు ఎక్కడున్నారు? వారు ఐగుప్తు దేశంలో నుండి వాగ్దాన దేశానికి బయలుదేరి వెళుచూ ఉన్నారు. ఈ మార్గ మధ్యములో దేవుడు వారితో ఈ మాట చెప్పుచున్నారు, నేను మీకు దేవుడినై ఉండునట్లు ఐగుప్తు దేశములో నుండి మిమ్మును రప్పించిన యెహోవాను నేనే అని చెప్పుము అంటున్నారు. అంటే దేవుడు ఇశ్రాయేలీలకు ఒక విధిని, ఇశ్రాయేలీలకు ఒక ఆజ్ఞను జారీ చేస్తున్నాడు. నేను మీ దేవుడను, నేను మీకు దేవుడనై ఉన్నాను అనే మాట ప్రభువు వారికి, ఐగుప్తీయులకు మీరు సాక్ష్యం ఇవ్వండి. మార్గమధ్యములో ఏ ప్రాంతాన్నైనా, ఏ పట్టణాన్నైనా, ఏ దేశాన్నైనా మీరు దాటి వెళ్ళినప్పుడు వారికి ఈ మాటను సాక్ష్యం ఇవ్వండి అంటూ ప్రభువారు కోరుతున్నారు. ఆత్మీయులారా, దైనందిన చిన్న జీవితంలో మన నుంచి ప్రభువు మనం ఒక మంచి సాక్ష్యం ఇచ్చేవారుగా ఉండాలని ప్రభువారు కోరుతున్నారు. ఎన్నో పర్యాయాలు లేఖనంలో ఈ మాట కనిపిస్తుంది. నేను మీకు దేవుడునయ్యుందును, మీరు నాకు ప్రజలై ఉండాలి అనే మాట. కనుక నేను మీ దేవుడైన యెహోవాను అని మీరు వారికి తెలియపరచండి, వారికి సాక్ష్యం ఇవ్వండి అంటున్నారు ప్రభు. ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, యేసుక్రీస్తు ప్రభులు వారు ఓ రోజు వర్తమానాన్ని చెప్పుచున్నారు ప్రజల మధ్యలో.
చెప్పి వారు బయలుదేరి వెళుచు వెళుచు ఉండగా ఈలోపుగా కొన్ని సంవత్సరాల నుండి మానసిక లేదు శారీరక రుగ్మత చేత బాధపడుతున్న ఓ తల్లి ఆయన యొద్దకు వచ్చారు. నిజానికి ఆమె వచ్చినప్పుడు ఉద్దేశం ఏంటంటే తన సమస్యను ప్రభువుతో చెప్పుకొని ప్రభువు తన విషయమే ప్రార్థన చేయగా స్వస్థత పొంది వెళతాననుకుంది. ఆమె అప్పటికే ఎన్నో తిప్పలు పడి సమస్య చేత ఇబ్బంది పడి ఉన్నటువంటి తల్లి. అయితే ఈలోపుగా ప్రభు యొద్దకు ఆమె వచ్చేసరికి అప్పటికే వేలాది మంది ఆయన చుట్టూ ఉన్నారు. వేలాది మంది వెళుచున్న మార్గంలో ఆయన వెంబడిస్తున్నారు. వేలాది మంది ఆయన కూర్చుండి ఉపదేశం చేస్తుంటే అనేకులు వింటున్నారు. ఇలాంటి సమయంలో ఆ స్త్రీ వచ్చి ఆయనతో మాట్లాడడానికి అవకాశం లేక ఆయనతో సంభాషణ చేయడానికి అంత అనుకూలత కలిగి లేకుండా వలన ఆమె అనుకుంటుంది, నేను ఆయన వస్త్రపు చెంగును ముట్టిన బాగుపడదును అనుకొని చెప్పి వెనుక బాగాన వచ్చి ఆయన వస్త్రాన్ని ముట్టారు. ఆ తల్లి వెంటనే బాగయ్యింది. ఆయన వస్త్రపు చెంగులో నుండి ఆయనలో ఉన్న ప్రభావం ఆమెను తాకి స్వస్థపరిచింది. దేవునికి స్తోత్రం. అయితే జరిగిన విషయం ఏంటంటే పిల్లరా, ఇప్పుడు ప్రభువారు వెనుదిరిగి నన్ను ఎవరు ముట్టుకున్నారు, నాలో నుండి ప్రభావం బయలు వెళ్ళిందని అంటున్నారు. వాళ్ళు అంటున్నారు, లేదు ప్రభు, మేము ముట్టుకోలేదు, మేము ముట్టుకోలేదు. జనులు కిక్కిరిసి నడుచుచున్న కారణాన ప్రజలు నీ మీద పడుచున్నారు అంతే అన్నారు. అయితే ప్రభు వారు అంటున్నారు, లేదు లేదు, నన్నెవరో ముట్టుకున్నారు ముట్టుకున్నారంటే. ఈలోపు ఆమె కంగారు పడుతుంటుంది, నేనే ప్రభు అంటుంది. వైద్యుల చేత తిప్పలు పడొచ్చినటువంటి తల్లి, ప్రభువా నేనే అని అన్నారు. ప్రియులారా గమనించండి, ఆమెయే అన్న సంగతి ప్రభువునకు తెలియదంటారా? నిశ్చయంగా ప్రభువు తెలుసు. మరి ఎందుకు ప్రభువారు ఆమెను అలాగను కోరారంటే, ఆమె రహస్య క్రైస్తవురాలుగానే మిగిలిపోవడం ఆయనకిష్టం లేదు. ఆమె రహస్య క్రైస్తవురాలుగా ఉండడం ప్రభునకెంత మాత్రమును ఇష్టం లేదు. పిల్లరా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, ఆమె ప్రభువును గూర్చి, ప్రభు ద్వారా పొందిన మేలును గూర్చి ఆమె సాక్ష్యం ఇవ్వాలని ప్రభువారు ఆశపడుతున్నారు. ఆమె సాక్ష్యం ఇవ్వాలి. ఆమె సాక్ష్యం ఇచ్చినట్లుగా దేవుడు ఎవరు ఆమె అని అడుగుచున్నారు, ఎవరు వారు అని అడుగుచున్నారు. నిజానికి ఆ తల్లి మొదట కాస్త భయపడిన నేనే ప్రభు అంటూ ముందుకొచ్చింది. అంటే ఇప్పుడు ఆమె నుండి ప్రభు ఏమి కోరారు? సాక్ష్యం. దేవుని ద్వారా పొందిన మేలు, దేవుని ద్వారా పొందినటువంటి ఆధిక్యతను సాక్ష్య రూపంలో ఆ తల్లి తెలియపరచాలని ప్రభు కోరారు. ఈనాడు కూడా మన జీవితంలో మనం ఏదైనా మేలు పొందినప్పుడు ఆ మేలును బట్టి శరీరము అనబడిన సంఘమందు సాక్ష్యం ఇవ్వాలి. సమయమందు అసమయమందు ప్రభువును గూర్చి మనము సాక్ష్యార్థముగా నిలవాలి. ఆత్మీయులారా, ఎప్పుడైతే మనం సాక్ష్యం ఇచ్చామో దేవుడు మరి ఒక మేలు మన జీవితాన చేయుటకు ఆయన ఇష్టపడే దేవుడునై ఉన్నారు. ఆయన ద్వారా పొందిన మేలును మనం సాక్ష్యం ఇయ్యలేనప్పుడు, ప్రభువును గూర్చి మనము పాత్రలుగా ఉండలేనప్పుడు ప్రభు ఎలాగున మేలు చేస్తారు? ప్రియులరా, రోజు మన జీవితంలో ఎవరైనా ఒక వ్యక్తి మేలు చేయగానే మనం వారిని గూర్చి రిప్రజెంటేషన్ చేస్తుంటాము. మరి మనకు ఆయుష్కాలాన్ని పొడిగించిన మహాదేవుని విషయంలో అనేకులు వెనకంజ వేస్తుంటారు. మనం అలా ఉండకూడదు. వాక్యం సెలవిస్తుంది, మనం పొందిన మేలును బట్టి ఆయన కృతజ్ఞతలు చెల్లించాలి, సాక్ష్యం ఇయ్యాలి. కీర్తనాకారుడు అంటున్నాడు, చేసిన ఉపకారంలో నేను ఆయనకి ఏమిచ్చి ఆయన రుణమును తీర్చగలను? రక్షణ పాత్రను చేత పట్టుకుని అనేకుల మధ్యను నేను ఆయన స్తుతించెదను అంటున్నాడు. మరి అట్టి విధానంలో ప్రభువు మనకు దేవుడునై ఉన్నారని ఆయన చేసినటువంటి మేలులను బట్టి ఆయన దేవుడై ఉన్నారని మనము సాక్ష్యమిచ్చుదుము గాక. ఆమేన్. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేయండి. మేము మేలు పొందు కూడా అనేక సార్లు మేము గురించి సాక్ష్యం ఇవ్వలేకపోతున్నాం ప్రభువా. మా దోషమును అపరాధములను మన్నించండి. మీ ఆత్మతో మమ్మల్ని నింపండి, అభిషేకించి పరిశుద్ధపరచండి. కల్వరి రక్తంతో శుద్ధి చేయండి. దినచర్య అంతటిలో తోడై ఉండండి.
యేసు నామమును, యేసు రక్తమును మాలో ప్రోక్షింపచేయండి. మీ కార్యములు సఫలపరచమని సజీవుడు, సర్వాధికారి, సర్వాంతర్యామి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్. Praise the Lord.